నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarshaకి స్వాగతం. ధర్మస్థల వద్ద పవిత్ర ఆలయం చుట్టూ వందలాది మృతదేహాలను పూడ్చిపెట్టినట్టు పోలీసులకు ఫిర్యాదు చేసిన ముసుగు ధరించిన వ్యక్తి చెప్పటం ఎంత సంచలనం రేపిందో మనంతా కూడా చూశాం. ఎప్పుడైతే ఈ ఆరోపణలు వచ్చాయో నిజానిజాలకు తేలక ముందే అనేక మంది సోషల్ మీడియా వేదికగా ధర్మస్థల మీద విరుచుకుపడ్డారు. అంతా వారి కళ్ల ముందే జరిగినట్టుగా కట్టుకథలు అల్లేసి వీడియోలు క్రియేట్ చేసేశారు. కానీ ఇప్పుడు సడన్గా ఆ ముసుగు వ్యక్తి మాట మార్చేశాడు. తన ఆరోపణలు అన్నీ అబద్ధమని, కేవలం కొందరి బలవంతం మీద తాను చేసినట్లుగా చెప్పాడు. అయితే దీంతో అసలేం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు నెలకొన్నాయి ధర్మస్థలాలు. పైగా ఈ కేసు విషయమై దర్యాప్తు జరుపుతోంది ప్రత్యేక దర్యాప్తు బృందం. గత 2-3 వారాలుగా అతను మృతదేహాలు పాతిపెట్టినట్టుగా చెప్పబడుతున్న ప్రదేశాల్లో తవ్వకాలు జరుపుతూ వస్తోంది. అయినప్పటికీ ఎటువంటి ఆధారాలు లభించకపోవడంతో నిస్సహాయంగా ఉన్న సిట్టు ముందు అతడు నిజాన్ని అంగీకరించినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఈ కేసులో నాటకీయ పరిణామాలు వెలుగు చూస్తున్నాయి. ధర్మస్థల సమీపంలో సామూహిక ఖననాలు జరిగాయని ఆరోపిస్తూ మానవ పుర్రెను చూపించి రాష్ట్రాన్ని అటు దేశాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసిన వ్యక్తి ముగ్గురు వ్యక్తుల బృందం తనను అస్థిపంజరంతో వెళ్లి సిట్టు ముందు లొంగిపోవాలని తనపై ఒత్తిడి తెచ్చారని వెల్లడించాడు. వారు తనకు పుర్రెను ఇచ్చి ఏం చెప్పాలో ముందే సూచించారని కూడా, తాను భయంతో వారి ఆదేశాలను పాటించారని కూడా సదరు వ్యక్తి ఫిర్యాదుదారుడు దర్యాప్తులో అధికారుల ముందు అంగీకరించాడు. ఇక సిట్టు వర్గాల ప్రకారం చూస్తే ముసుగు ధరించిన వ్యక్తి సామూహిక ఖననాల గురించి తాను చెప్పినవన్నీ కట్టుకథలేనని అంగీకరించాడు. మొదట్లో తాను చెప్పినవన్నీ అబద్ధాలేనని ఒప్పుకునేంత ధైర్యం తనకు లేదని అన్నాడు. కానీ కేసులోని అనుమానితులను బహిర్గతం చేస్తూ సుజాత భట్ అనే మహిళ తన కుమార్తె గతంలో తప్పిపోయినట్లు ప్రతి ఫిర్యాదు దాఖలు చేసిన తరువాత తనకు ధైర్యం వచ్చిందని ఆ వ్యక్తి పేర్కొన్నాడు. ఆ తర్వాత సిట్టు అధికారులు ముసుగు వ్యక్తి పూర్తి యొక్క స్టేట్మెంట్ను వీడియో రికార్డ్ చేశారు. ఇది పెద్ద కుట్రను వెలికి తీయడంలో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తోందని అధికారులు కూడా భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా ధార్మిక వర్గాలను కూడా కదిలిస్తూ ధర్మస్థలపై వచ్చిన ఆరోపణల విషయంలో అతడు ఎట్టకేలకు నిజాన్ని ఒప్పుకోవటం మాత్రం సంచలనంగా మారిందని చెప్పాలి. అయితే అప్రూవర్గా మారినప్పటికీ మొదట్లో సిట్టు ముందు సమర్పించబడిన పుర్రె యొక్క మూలం గురించి కూడా కొత్త సందేహాలను లేవదీస్తోంది ఈ ఉదంతం. ఈ కేసు ప్రారంభంలో ఫిర్యాదుదారుడు విరుద్ధమైన వాదనలు చేస్తూ బంగ్లేగుడ్డ, అలాగే బోలియారు, కల్లెరి, కడు వంటి ప్రదేశాల్లో అవశేషాలు ఉన్నట్టుగా పేర్కొన్నాడు. అయితే ఫోరెన్సిక్ నివేదికలు పుర్రె పురుషుడిదని నిర్ధారించాయి. ఇది వందల కొద్దీ మహిళల మృతదేహాలను ఖననం చేశాడనే అతడి మాటలకి ఆరోపణలకు పూర్తిగా విరుద్ధంగా ఉంది. ముసుగు వ్యక్తి గుర్తించిన 16 ప్రదేశాల్లో అస్థిపంజర అవశేషాలు రెండిటిలో మాత్రమే కనుగొన్నారు. వాటిలో ఏ ఒక్కటి కూడా సామూహిక స్త్రీ ఖననాల వాదనలతో సరిపోలటం లేదు. ఇక సిట్ దర్యాప్తుదారులను బట్టి చూస్తే ధర్మస్థల పవిత్రతను దెబ్బతీసేందుకు కొంతమంది ఉద్దేశపూర్వకంగానే కుట్ర పన్నారనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇప్పుడు ఇది తీవ్ర రాజకీయ తుఫానుకు దారితీసింది. కర్ణాటక బీజేపీ అధ్యక్షుడు బివై విజయేంద్ర కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రంగా విమర్శలు చేశారు. సిట్ ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం, రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయని ఆరోపించారు. దేశవ్యాప్తంగా గౌరవించబడే పవిత్ర స్థలమైన ధర్మస్థల ప్రతిష్ట ఈ కేసును బాధ్యతారాహితంగా వ్యవహరించడం, నిర్వహించడం ద్వారా దెబ్బతీసిందన్నారు. అలాగే సిట్టు ఏర్పాటు చేయమని ప్రభుత్వంపై ఎవరు ఒత్తిడి తెచ్చారో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పష్టం చేయాలని విజయేంద్ర డిమాండ్ చేశారు. ఇక ఈ కుట్ర వెనుక వామపక్ష సంస్థలు, అలాగే స్వార్థపూరిత ఆసక్తి గల సంఘాలు కూడా ఉండవచ్చని ఆయన ఆరోపించారు. అందుకే ఫిర్యాదుదారులతో పాటు వారిని ఈ కుట్రకు నిర్దేశించిన వారి పాత్రపై కూడా దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. అయితే ఇది కుట్ర అని ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ స్వయంగా చెప్పినప్పుడు ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది? ఒక పక్క భక్తులు ఆందోళన చెందుతున్నారు. ధర్మస్థల పవిత్రతను కాపాడటంలో ప్రభుత్వం విఫలమైంది అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్తో పాటు ఇతర బీజేపీ నాయకులు కూడా హోంమంత్రి జి పరమేశ్వర మౌనాన్ని ప్రశ్నించారు. ఇక బీజేపీ నాయకులు ధర్మస్థలాన్ని సందర్శించి మంజునాథ స్వామి దర్శనం చేసుకుని డాక్టర్ వీరేంద్ర హెగ్డేను కలిశారు. తామంతా ఆయనకు అండగా ఉంటామని హామీ ఇచ్చామని కూడా చెప్పారు. కానీ ప్రభుత్వం ఆలయ ప్రతిష్టను దెబ్బతీసేలాగా ఇలాంటి ప్రచారాన్ని ఎందుకు అనుమతించింది? హోంమంత్రి కర్ణాటక ప్రజలకు సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి అని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి శివకుమార్ గతంలో ఈ కేసు పెద్ద కుట్రకు సంకేతాలు ఇచ్చిందని అన్నారు. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి దినేష్ గుండూరావు కూడా వామపక్షాల ప్రమేయం ఉండవచ్చని అన్నారు. అయితే వారు కుట్రను అంగీకరిస్తే దాని వెనక ఉన్న వ్యక్తులపై ఎందుకు దర్యాప్తుకు ఆదేశించలేదు అని కర్ణాటక బీజేపీ అధ్యక్షుడు విజయేంద్ర ప్రశ్నించారు.